ఇటీవల కాలంలో తల్లి కొడుకు ఎమోషన్తో తెరకెక్కిన యాక్షన్ డ్రామాలు మళ్లీ పాపులర్ అవుతూ వస్తున్నాయి. అలాంటి తల్లి కొడుకు ఎమోషన్ కథతో వచ్చిన చిత్రమే అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి. ఈ చిత్రంలో హీరోగా కళ్యాణ్ రామ్ నటించగా అతనికి తల్లి పాత్రలో లేడీ అమితాబ్ విజయశాంతి నటించింది. ఇక హీరోయిన్గా సయు మంజ్రేకర్ చేసింది. ఈ చిత్రాన్ని దర్శకుడు ప్రదీప్ చిలుకూరి యాక్షన్ రొమాంటిక్ జోనర్లో తెరకెక్కించారు. చాలా ఏళ్ల గ్యాప్ తర్వాత విజయశాంతి నందమూరి ఫ్యామిలీ హీరోతో చేసిన చిత్రం కావడంతో ఈ చిత్రంపై అంచనాలు ఏర్పడ్డాయి. మరి ఆ అంచనాలను ఈ అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి చిత్రం అందుకుందా? అసలు ఈ సినిమా కథ ఏంటి? ఇప్పుడు చూద్దాం. వైజయంతి అనే పోలీస్ ఆఫీసర్ తన కొడుకు అర్జున్ని కూడా పోలీస్ అవ్వాలని కోరుకుంటుంది. కానీ అర్జున్ మాత్రం తన తండ్రిని చంపిన వారిలో ఒకరిని హత్య చేస్తాడు. దీంతో తల్లే అర్జున్పై కేసు పెట్టి దూరం అవుతుంది. తల్లి తప్పని నిర్ణయంతో కొడుకు జీవితమే మారిపోతుంది. అర్జున్ వైజాగ్లో ఓ జాలరిపేటలో రౌడీగా మారిపోతాడు. తల్లిని చూస్తానన్న ఆశతో జీవిస్తూ ఉంటాడు. ఈలోగా అతని భార్య చిత్ర ప్రెగ్నెంట్ అవుతుంది. అదే సమయంలో వైజయంతిపై ఓ అటాక్ జరుగుతుంది. ఇక ఈ దాడి వెనుక ఎవరు ఉన్నారు? తల్లి కొడుకుల మధ్య విభేదాలు రావడానికి అసలు కారణం ఏమిటి? అర్జున్ రౌడీగా ఎందుకు మారాడు? వంటి మిగతా ప్రశ్నలకు సమాధానం తెలియాలంటే ఈ సినిమా తెర మీద చూడాల్సిందే. మూవీ విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ పక్కా కమర్షియల్ ఫార్మాట్లో సాగుతుంది. సెకండ్ హాఫ్లో ఓ ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఇచ్చి ఫ్లాష్ బ్యాక్ ద్వారా కథని డీప్గా తీసుకెళ్తారు. క్లైమాక్స్లో మాత్రం అర్జున్ తన తల్లి కోసం చేసే షాకింగ్ పనికి థియేటర్లో ప్రేక్షకులు ఉలిక్కి పడతారు. పెర్ఫార్మెన్స్ పరంగా చెప్పాలంటే కళ్యాణ్ రామ్ తన స్టైల్లో బాగానే చేశాడు. కానీ క్లైమాక్స్లో మాత్రం ఓ రేంజ్ పెర్ఫార్మెన్స్ చేశాడు. విజయశాంతి లాంటి సీనియర్ యాక్టర్ గురించి చెప్పాలంటే ఇన్నేళ్ల తర్వాత కూడా పోలీస్ పాత్రలో పవర్ చూపించింది. సయ్యు మంజరేకర్కి మాత్రం పెద్దగా నటనకు స్కోప్ లేదు. శ్రీకాంత్, పృథ్వీరాజ్ పాత్రలు డీసెంట్గా ఉన్నాయి. బాలీవుడ్ నటుడు సోహైల్ ఖాన్ నేటివ్ షేడ్స్లో ఓకే అనిపించాడు. టెక్నికల్గా చూసుకుంటే విజువల్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగున్నాయి. పాటలు జస్ట్ ఓకే. దర్శకుడు రెగ్యులర్ కథను స్క్రీన్ ప్లే మార్పులతో ఆసక్తికరంగా చెప్పే ప్రయత్నం చేశాడు. మొత్తంగా చూస్తే అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి అనేది తల్లి కొడుకు సెంటిమెంట్తో నడిచే commercial action drama. Emotions work out అవుతాయి, కానీ కొత్తదనం కొంచెం తక్కువే. మీరు సెంటిమెంట్ డ్రామాలు, మాస్ యాక్షన్ ఎపిసోడ్స్ ఇష్టపడేవారైతే ఒకసారి ఈ సినిమాను థియేటర్లో చూడవచ్చు. ఫైనల్గా ఈ సినిమాకు PM seven Media ఇచ్చే rating out of five two point seven five.